నందమూరి నటసింహం Balakrishna, మాస్ మహారాజా రవితేజ మధ్య రైవల్రీ ఉందా? హాట్ టాపిక్ గా మారింది ఈ అంశం. అన్స్టాపబుల్ షోలో ఈ విషయంపై పూర్తి క్లారిటీ ఇచ్చారు బాలయ్య, రవితేజ. తమ మధ్య ఎలాంటి రైవల్రీ లేదని, అవన్నీ ఉత్తి పుకార్లని స్పష్టం చేశారు. అయితే Balakrishna చిత్రాలు రిలీజ్ అయిన తేదీన కానీ లేదా అదే వారంలో గాని తన చిత్రాలను రిలీజ్ చేయాలంటూ ప్రొడ్యూసర్స్ ని రవితేజ ఒత్తిడి చేస్తున్నాడంటూ మళ్లీ రూమర్స్ మొదలయ్యాయి. గతంలో అలా రిలీజ్ అయిన చిత్రాల్ని ఉదహరిస్తున్నారు ట్రోలర్స్. అవి కాకతాళీయంగా జరిగినవేనని కొట్టిపారేస్తున్నారు రవితేజ ఫ్యాన్స్. అయితే బాలయ్య, రవితేజ చిత్రాల క్లాష్ మళ్లీ మొదలయ్యేలా ఉంది. వీరు నటిస్తున్న రెండు చిత్రాలు డిసెంబర్లో పోటీ పడబోతున్నాయి. క్యూట్ బ్యూటీ శ్రీలీలతో జతకట్టి రవితేజ నటించిన తాజా చిత్రం ధమాకా. ఈ చిత్రం డిసెంబర్లో రిలీజ్ కావడం కన్ఫర్మ్ అయింది. గత ఏడాది డిసెంబర్లో రిలీజ్ అయిన అఖండ చిత్రం బాలయ్యకి భారీ విజయాన్ని అందించింది. ఆ సెంటిమెంట్తో తన తాజా చిత్రాన్ని డిసెంబర్లోనే రిలీజ్ చేయాలని భావిస్తున్నాడట బాలయ్య. గోపీచంద్ మలినేని డైరెక్ట్ చేస్తున్న ఈ చిత్రం డిసెంబర్లో రిలీజ్ అయితే బాలయ్య, రవితేజల మధ్య రచ్చరంబోలా తప్పదంటున్నారు సినీ విశ్లేషకులు.